ఈరోజు జమ్మికుంట పట్టణంలో పలు వార్డులు సందర్శిస్తూ, ఆ తర్వాత వీణవంక మండల్లో వీణవంక నర్సింగాపూర్ గ్రామానికి చెందిన ప్రధానమైన రోడ్డు భారీ 2-3 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా ఏదైతే ఆ రోడ్డు తెగిందో అదొకటి, ఇంకోటి మాడలపల్లి నుంచి పచ్చునూరు అది ప్రధాన రోడ్డు, అది కూడా ఏదైతే రెండు సందర్శించి అధికారులకు కూడా అప్రమత్తం చెప్పి ఇమీడియట్గా ఇప్పుడు ఉన్న మా లోకల్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ తరఫున లీడర్లు, అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏవైతే పనులు తాత్కాలిక పనులు ఫస్ట్ చేయించిన, బస్సు ఏదైతే సౌకర్యం అయిపోయిందో అది కూడా ఇక్కడ ఉన్న డిఎం గారులకు చెప్పి ఇమీడియట్గా మళ్ళా రోడ్ అయిపోయింది స్టార్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చడం కూడా జరిగింది. ఈ రెండు ఏవైతే చూసినామో ఇప్పుడు చేసిన శాశ్వతంగా తాత్కాలికంగా ఏవైతే మనం పనులు చేయించుకున్నామో రానున్న రోజుల్లో శాశ్వతంగా భారీ వర్షాలు పడ్డా రోడ్లు తెగకుండా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఏవైతే ఊర్లలో ఇక్కడ మా నాయకత్వం ఎలా చెప్పిందో దాదాపు కొన్ని కొన్ని ఊర్లలో డ్రైనేజ్ వ్యవస్థ లేనప్పుడు రివర్స్కి వచ్చుడు, నీళ్ళు రివర్స్ వస్తుంది, ఇల్లులు మునిగిపోతున్నాయని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చుడుతోని అక్కడున్న లోకల్ అధికారులకు కూడా చెప్పి అదేవిధంగా కొన్ని ఊర్లకు సందర్శించి డ్రైన్లు ఇమీడియట్గా అక్కడ ఏ విధంగా డ్రైన్లు ఇంకా రోడ్లు, ఎందుకంటే రోడ్లు హైట్ అయినాయి, ఇల్లులు కిందికి అయినాయి, డ్రైన్లు లేవు. ఇట్లాంటి వాటిలో ఖచ్చితంగా చొరవ తీసుకొని దాన్ని కూడా ఫండ్ పెట్టి చేసే బాధ్యత తీసుకుంటా అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను.